నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మా దగ్గర ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వెహికల్స్ ఉన్నాయండి. వెహికల్స్ మొత్తం ఒకసారి వీడియో చేద్దామని చెప్పనని అన్ని వెహికల్స్ వీడియో చేస్తున్నామండి. మా దగ్గర కొన్ని వీడియో చేసినవి ఉన్నాయి, కొన్ని చేయనివి ఉన్నాయి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా చూసుకోండి. మా దగ్గర ఇంకా బయట కూడా ఒక పది వెహికల్ దాకా ఉన్నాయి. ఒకసారి మా అడ్రస్ కూడా చూసుకోవచ్చు. హైదరాబాద్ మెయిన్ రోడ్ అండి ఇది. Hyderabad main road, MANOJ CARS మాది వచ్చేసి. మీరు గూగుల్లో కూడా MANOJ CARS అని లొకేషన్ టైప్ చేస్తే కాజీపేట అని కొడితే మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు జేలో ఈ ఎయిట్ వచ్చేసి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి షెవర్లెట్ స్పార్క్ వచ్చేసి ఇది రెండు వేల పదకొండు మోడల్ అండి. పెట్రోల్ వెహికల్, రెండు వేల పదకొండు మోడలు. ఈ వెహికల్ చాలామంది డ్రైవింగ్ కోసం అడుగుతారండి. ఈ వెహికల్ కొద్దిగా గ్లాస్ బ్రేక్ అయింది, నిన్ననే వచ్చింది వెహికల్. ఈ వెహికల్ కొద్దిగా గ్లాస్ ఇట్లా చేయించిన తర్వాత దీన్ని ఫుల్ వీడియో కూడా పెడతామండి. మీకు వచ్చేసి ఇది రెండు వేల పదకొండు ఎండింగు, పన్నెండు రిజిస్ట్రేషను, టాటా మాంజా వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు విస్టా లెక్కనే ఉంటుందండి వెహికల్ వచ్చేసి. మీరు చూసుకోవచ్చు, రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మారుతి సియాజ్, మారుతి సియాజ్ జీటా వెహికల్ అండి. రెండు వేల పదిహేడు మోడలు, జీ డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి దాదాపుగా ఒక ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి ఈ వెహికల్ వచ్చేసి. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి మారుతి బెలోనా రెండు వేల పంతొమ్మిది మోడలు, జీటా జేటా వేరియంట్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇది మీకు ఫైనాన్స్ కూడా వచ్చేసి మీకు ఐదు నుంచి ఐదున్నర ఫైనాన్స్ కూడా ఇస్తుందండి. లోన్ కూడా మేమే చేయిస్తాము. రెండు వేల పంతొమ్మిది మోడల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి. ఈ వెహికల్ సోల్డ్ అవుట్ అయింది, అడ్వాన్స్ ఇచ్చిరండి. ఈ వెహికల్ ఫైనాన్స్ అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి చూసుకోవచ్చు. ఈ వెహికల్ మాత్రం మేమే లోన్ చేస్తున్నామండి. ఇది మహేంద్ర సారీ మారుతి బెలోనా రెండు వేల ఇరవై ఒకటి. ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు model I twenty I twenty రెండు వేల పదిహేడు మోడలు వచ్చేసి కేవలం యాభై ఐదు వేలే తిరిగిందండి. బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది, జెన్యున్ ఉన్నది, పెట్రోల్ వెహికల్ అండి. అది పెట్రోల్ వెహికలే, అది పెట్రోల్ వెహికలే, మూడు కూడా పెట్రోల్ వెహికలే అండి. వచ్చేసి మీకు ఇది ఇది వచ్చేసి లాడ్జ్, రెనాల్ట్ లాడ్జ్ అండి. రెండు వేల పదిహేను ఆర్ఎక్స్ జెడ్. దీని వీడియో కూడా పెట్టలేదు, ఫుల్ వీడియో పెడతామండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసి నెక్స్ట్ వెహికల్ దా.
మారుతి ఎర్టిగా రెండు వేల పదహారు జెడ్డీఐ వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మీకు లోన్ కూడా వచ్చేసి ఐదు లక్షల వరకు లోన్ కూడా ఇప్పిస్తామండి. వెహికల్ వచ్చేసి పదహారు మోడలు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు మోడలు. ఏసీ గ్యాస్ తక్కువ ఉంటే చూసుకోవచ్చు, ఏసీ గ్యాస్ నింపిస్తున్నామండి. మా దగ్గరనే నింపుతారు ఏసీ గ్యాస్. ఏసీ గ్యాస్ కూడా మేమే నింపిస్తున్నాం ఏసీ గ్యాస్. రెండు వేల పదమూడు మోడలు ఎర్టిగా, మారుతి ఎర్టిగా వీడిఐ వెహికల్ అండి. ఇది కూడా నిన్ననే వచ్చింది వెహికల్. వెహికల్ ఏసీ గ్యాస్ తక్కువ ఉన్నదంటే ఏసీ నింపిస్తున్నాం. ఇది వచ్చేసి ఆ, క్రేటా రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది క్రేటా వచ్చేసి ఈ ప్లస్ ఈ ప్లస్ వేరియంట్ అంటే దీనికి అలాయ్ వీల్స్ గిట్లా రావండి. వెహికల్ మాత్రము ఆ, వచ్చేసి ఎనభై వేల చిల్లర తిరిగిందండి వెహికల్ వచ్చేసి. మీరు వచ్చేసి షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది, చెక్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉన్నదండి. ఇది వచ్చేసి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ రెండు వేల ఆ, పద్నాలుగు మోడల్ అండి. ఇది W six vehicle, W six vehicle. ఈ వెహికల్ వచ్చేసి అదర్ స్టేట్ వెహికల్, మేము ఎన్ఓసి తీసిస్తాం. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడలు మహేంద్ర టీయూవీ త్రీ హండ్రెడ్. ఈ వెహికల్కి వచ్చేసి ఆ, వచ్చేసి ఇది వెహికల్ వచ్చేసి మీకు టీ ఎయిట్ అండి, డీజిల్ వెహికల్ టీ ఎయిట్. దీని వీడియో కూడా ఫుల్ వీడియో కూడా పెడతామండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకున్నాడు, లైక్ చేసుకుని మాత్రం మర్చి. ఇది వచ్చేసి I twenty I twenty పద్నాలుగు ఆ, పద్నాలుగు ఎండింగు, పదిహేను రిజిస్ట్రేషన్. ఈ వెహికల్ అమ్ముడు పోయింది, ఫైనాన్స్ అవుతుంది సరేనా. ఇది కూడా వచ్చేసి I twenty రెండు వేల పదిహేడు మోడలు పెట్రోల్ వెహికల్. అదేమో డీజిల్ వెహికల్, ఇది పెట్రోల్ వెహికల్. ఈ రెండు అడ్వాన్స్ లైన్ అయినా ఫైనాన్స్ అవుతున్నాయి. ఈ వెహికల్ కూడా మారుతి ఎర్టిగా మారుతి ఎర్టిగా రెండు వేల పదమూడు మోడలు. ఇది కూడా అమ్ముడు పోయిందండి, అడ్వాన్స్ అయింది. ఇది కూడా అమ్ముడు పోయిందండి. ఈ వెహికల్ కూడా ఫైనాన్స్ అవుతుంది, చూసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి బ్రీజా జెడ్డిఐ ప్లస్ రెండు వేల పదిహేడు మోడలు జెడ్డిఐ ప్లస్ వెహికల్ వచ్చేసి ఆ, మీరు చూసుకోవచ్చు, డ్యూయల్ టోన్ వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు జెడ్డిఐ ప్లస్. ఇది వచ్చేసి I twenty I twenty రెండు వేల పద్దెనిమిది మోడలు పెట్రోల్ వెహికల్. ఆపిందా? రెండు వేల పద్దెనిమిది model I twenty petrol vehicle. Vehicle వచ్చేసి ఆ, పెట్రోల్ వెహికల్ అండి. రెండు వేల పద్దెనిమిది స్పోర్ట్ జెడ్. ఇది వచ్చేసి మారుతి ఎర్టిగా రెండు వేల పదిహేడు diesel vehicle, S H V S, other state vehicle. మేము వచ్చేసి మీకు ఎన్ఓసి తీసిస్తామండి. దీని ఫుల్ వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఉన్నది, చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి కేవీ హండ్రెడ్ రెండు వేల పదిహేడు పెట్రోల్ వెహికల్. చాలామంది కేవీ హండ్రెడ్ అడుగుతారు కాబట్టి ఈ వెహికల్ తీసుకొచ్చిన. ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇది కూడా ఫైనాన్స్ మేమే చేయిస్తాం, లోన్ చేస్తాం. ఇది వచ్చేసి ఈకోస్పోర్టు రెండు వేల పద్నాలుగు వెహికల్ వచ్చేసి డెబ్బై వేలు తిరిగింది. జెన్యున్గా ఉన్నది, ఒరిజినల్గా ఉన్నది. వెహికల్ వచ్చేసి మీకు వెహికల్ వచ్చి చెక్ చేసుకోరి. రెండు వేల పద్నాలుగు మోడల్. ఇంకో వెహికల్ కూడా ఉన్నది, పదిహేడు మోడలు. ఆ వెహికల్ బయట పోయిందండి. ఇంకా మా దగ్గర పది వెహికల్ దాకా కూడా బయట ఉన్నాయి. వెహికల్ వచ్చేసి మీకు ఇది వచ్చేసి ఛార్జింగ్ వెహికల్ అండి. ఇది ఎలక్ట్రికల్ వెహికల్. ఇది వచ్చేసి మీకు ఛార్జింగ్ పెట్టుడే, పెట్రోల్ లేదు, డీజిల్ లేదు, ఏం లేదండి. పెట్రోల్ వెహికల్ మన ఓన్లీ ఛార్జింగ్ పెట్టుడే. మీకు కేవలం తక్కువ రేట్లో ఇస్తామండి. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. చూసుకున్న తర్వాత దీనికి వచ్చేసి మన ఏసీ ఉంటుందండి, ప్లస్ వచ్చేసి పవర్ విండోస్ వస్తాయి. ఓన్లీ బ్యాటరీలే, బ్యాటరీలతోనే నడుస్తుందండి వెహికల్ వచ్చేసి. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి వెహికల్ వచ్చేసి. వెహికల్ మాత్రం మంచిగా ఉంది. మీరు వచ్చి చెక్ చేసుకోరు. చెక్ చేసుకున్న తర్వాత ఆ బ్యాటరీలు ఏమైనా ఉండేది ఉంటే రన్నింగ్ బండే కొన్ని కనీసం నలభై నుంచి యాభై మధ్యలో ఇస్తుందండి. మీరు చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత అది చేయొచ్చు. ఇంకా మా దగ్గర ఒక పది బండ్ల దాకా బయట ఉన్నాయండి. ఆ వెహికల్ కూడా తీసుకొచ్చిన తర్వాత మొత్తం మళ్ళీ వీడియోలు చేస్తామండి. మా దగ్గర ఒక లక్ష రూపాయలు మొదలుకొని పది లక్షల వరకు వెహికల్ ఉంటాయండి. మీకు ఏమైనా వెహికల్ కావాలంటే కూడా మాకు మా అడ్రస్ చూడండి, అటు చూడొచ్చు. మా అడ్రస్ వచ్చేసి MANOJ CARS, ఉమ్మడి వరంగల్ జిల్లా, కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కనండి. మీరు అటు చూసుకోవచ్చు, ఒకసారి అటు చూసుకోవచ్చు. Hyderabad road, main road, main road పక్కనే ఉంటుందండి మా ఆఫీస్ వచ్చేసి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే గూగుల్లో కూడా MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషను, అడ్రస్ మొత్తం వస్తుందండి. ఈరోజు ఈ అన్ని వెహికల్స్ ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వెహికల్స్ ఉన్నాయి వాటికే చూపించినామండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఇంకా పది బండ్లు వచ్చేటివి ఉన్నాయి, అవి కూడా వెహికల్ చేస్తాను. మా దగ్గర లేని వెహికల్ కూడా మీకు తెప్పించిస్తామండి. మీరు మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి. Okay friends, right.